నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కృష్ణదేవిపేట అల్లూరి పార్కులో ఘనంగా నివాళులర్పించిన విశ్రాంత అదనపు ఎస్పీ కరణం సత్యనారాయణ. ఉద్యమాలకు స్ఫూర్తి అల్లూరి సీతారామరాజు అని ఉమ్మడి విశాఖ జిల్లా విశ్రాంత అదనపు ఎస్పీ, అల్లూరి చరిత్ర విశ్లేషకులు కరణం సత్యనారాయణ, అల్లూరి యువజన సంఘం జాతీయ కార్యదర్శి పల్లా భాస్కరమణి అన్నారు. అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతిని పురస్కరించుకుని గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో గల సీతారామరాజు, గంటం దొర సమాధులకు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కరణం సత్యనారాయణ మాట్లాడుతూ 2007లో స్థానికంగా సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న సమయంలో అల్లూరి జీవిత చరిత్ర భావితరాలకు తెలిసే విధంగా నందనవనంలో 30 శిలాఫలకాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మరింత అల్లూరి చరిత్ర తెలిసే విధంగా మరిన్ని శిలాఫలకాలు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అలాగే అల్లూరి పార్కులో అల్లూరి పోరాట చరిత్ర తెలిసే విధంగా 50 చిత్రపటాలు త్వరలో ఏర్పాటుకు కృషి చేస్తామని అన్నారు. ఇప్పటికే అల్లూరి సీతారామరాజు చరిత్రకు సంబంధించి చరిత్ర పుస్తకాలను రచించి ప్రచురించడం కూడా జరిగిందన్నారు. అల్లూరి చరిత్ర భావితరాలకు పూర్తి స్థాయిలో తెలిసే విధంగా పాఠ్య పుస్తకాల్లో పొందుపరచాలని ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం అల్లూరి యువజన సంఘం జాతీయ కార్యదర్శి పల్లా భాస్కరమణి మాట్లాడుతూ అతి చిన్న వయస్సులో స్వతంత్రం కోసం ప్రాణం త్యాగం చేసిన మహనీయుడు అల్లూరి అని ఆయన చరిత్ర ప్రతి ఒక్కరూ తెలుసుకుని దేశ పౌరుషాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు మేకా సత్యనారాయణ, అల్లూరి యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి అంబటి వరహాలు రాజు తదితరులు పాల్గొన్నారు.
ఉండినా కూడా దేశ స్వతంత్రం కోసం ఇండియన్ స్ట్రగుల్ అనే బుక్లో సుభాష్ చంద్రబోస్ ఏ విధంగా చెప్పాడంటే, వీళ్ళు గిరిజనులకి ఒక చిన్న అడుగు భూభాగం కూడా లేకపోవడం మూలంగా అడవి ప్రాంతం అంతా ఆ గవర్నమెంట్ హస్తగతం అవడం, ఆ అడవిలోనే వాళ్ళు మన్య ప్రాంతంలో ఉన్న వాళ్ళు విదేశీయులుగా మారిపోవడంతో ఈ విప్లవం రావడానికి కారణం రాజుగారి మాటని వాళ్ళు ఒక కలెక్టర్ ఈస్ట్ గోదావరి ప్రకారం ఈ పితూరి రాజుగారికి ట్రిబ్యూట్ అంటారు ఇంగ్లీష్లో, ట్రిబ్యూట్ అది అని చెప్పడం జరిగింది. ఈ గిరిజన వాసులందరూ ఆయన ట్రిబ్యూట్గా ఈ పితూరి చేస్తూ దేశ స్వేచ్ఛ కోసం ఈ లిబరేషన్ జరిగింది. కానీ అలాగే దానిలో భాగంగానే గిరిజనులు కూడా స్వేచ్ఛ కోసం ఈ లిబరేషన్ జరిగింది, పోరాటం జరిగింది. దానిలో ఈ రాయడం ఈ పుస్తకాలు రాయడం నా అదృష్టంగా, భారతీయుడిగా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ పలకలు ఎవరొచ్చి చదివినా కూడా ఖచ్చితంగా ఆయన చరిత్రను తెలుస్తుంది. అన్ని పలకలు చదివితే ఆల్మోస్ట్ బ్రీఫ్గా ఆయన చరిత్ర తెలుస్తుంది. రెండు బుక్స్ని పబ్లిష్ చేయడం జరిగింది. తెలుగులో 1000 కాపీలు అయితే వేయడం జరిగింది. ఇంకా ఇంగ్లీష్లో వేయాలి. అలాగే నేను ఇప్పుడు తాజంగిలో 35 కోట్లు పెట్టి మ్యూజియం కడుతున్నారు. దానికి అల్లూరి సీతారామరాజు తాలూకా స్టోరీ లైన్ రాయడం నేనే చేస్తున్నాను. దానికి స్టీరింగ్ కమిటీ మెంబర్ని కూడా ఆ స్టోరీని నేను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకొకసారి రిఫరెన్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి నేను ఈరోజు రావడానికి కారణం, 10 సంవత్సరాల క్రితం నేను వచ్చాను. వచ్చి మళ్ళీ నేను తిరిగి రాలేదు. నేను 2007లో నాకున్న అవగాహన ప్రకారం ఒక 30-25 పలకలు తయారు చేశాను. అవి వివిధ ప్రాంతాల్లో పెట్టాం. ఆ పర్టికులర్గా ఆ చరిత్రను తెలుపుతూ పార్కులు కూడా పెట్టడం జరిగింది. ఈ క్రమంలో నేను పుస్తకాలు రాసే క్రమంలో 151 మంది వీరులు, అల్లూరి సీతారామరాజు మొదలుకొని గంటం దొర, మల్లు దొర కలుపుకొని 151 మంది వీరులు వచ్చారు. అలాగే ముఠాదారులు, పెత్తందారులు, ముఖాసాదారులు, మున్సబులు, బారికులు అంతా కలిపి 91 మంది ఉన్నారు. వీరందరూ లేకపోతే ఈ ఉద్యమం లేదు. వాళ్ళకి ఎక్కడ ఎవరైనా వచ్చినా వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏం చేశారు ఒక కింద రాయబడి ఉంది. అలాగే 151 మంది ఏం చేశారు, 91 మంది ఏం చేశారు, వీళ్ళందరూ చరిత్ర రాస్తూ బ్రీఫ్గా ఎవరైనా క్విక్గా చూసి వెళ్ళిపోతే ఈ వాళ్ళ పోరాటం ఎందుకు చేశారు, వాళ్ళ పోరాటం. నమస్కారం, నా పేరు K Satyanarayana, additional SP retired. ఇప్పుడు ప్రస్తుతానికి అడ్వకేట్గా వైజాగ్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. అలాగే లా కాలేజీ టీచర్గా కూడా ఉన్నాను. గతంలో నేను 2006 నుండి 2007 వరకు, డిసెంబర్ 28 వరకు ఇక్కడ పనిచేశాను. ఇక్కడ నుండి డిఎస్పీ వెళ్ళాను. నేను అప్పుడు పనిచేసేటప్పుడు నాకు కలిగిన ఆలోచన విధానం ఏంటంటే, ఆ మహావీరులు తిరిగే అల్లూరి సీతారామరాజు, గంటం దొర కానీ మిగతా వీరులు నా లెక్క ప్రకారం ఇప్పుడు వచ్చిన 151 మంది తిరిగిన ఏరియాలో నేను తిరుగుతున్నాను కాబట్టి ఏదైనా ఒక రోజు ఒక పుస్తకం రాయాలి అన్న ఆలోచన ద్వారా నా రోజున సీడ్స్ నా బ్రెయిన్లో ఉన్నాయి. అక్కడ నుండి చదువుకుంటూ వెళ్ళడం, అనుకోకుండా ఆర్కైవ్స్లో నాకు 26 వాల్యూమ్స్ దొరకడం, నేను ఆ వాల్యూమ్స్ దొరికిన తర్వాత ఆ వాల్యూమ్స్ నేను బుల్ఫెట్ రైటింగ్ నుండి నార్మల్ రైటింగ్లో రాసుకుని 2 పుస్తకాలు రాయడం జరిగింది. యోధుడు అల్లూరి సీతారామరాజు, మరుగున పడిన గిరిజన యోధులు ఫితూరి స్వేచ్ఛ కోసం అని 1922-24 అని తెలుగులో 696 పేజీల బుక్. దానిలో బొమ్మలు కూడా ఉన్నాయి, చిన్నపిల్లలు కానీ చదువురాని వాళ్ళు ఇద్దరికి అర్థమవుతాయి. అలాగే ఇంగ్లీష్లో Legendary Alluri Sitaramaraju unsung tribal legends Fituri for liberation 1922-24, ఈ టైటిల్ కూడా మా కోడలు డిజైన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రెండు బుక్స్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున ట్రైబల్ కల్చరల్ రీసెర్చ్ ట్రైనింగ్. నమస్కారం, నా పేరు K Satyanarayana, additional SP retired. ఇప్పుడు ప్రస్తుతానికి అడ్వకేట్గా వైజాగ్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. అలాగే లా కాలేజీ టీచర్గా కూడా ఉన్నాను. గతంలో నేను 2006 నుండి 2007 వరకు, డిసెంబర్ 28 వరకు ఇక్కడ పనిచేశాను. ఇక్కడ నుండి డిఎస్పీ వెళ్ళాను. నేను అప్పుడు పనిచేసేటప్పుడు నాకు కలిగిన ఆలోచన విధానం ఏంటంటే, ఆ మహావీరులు తిరిగే అల్లూరి సీతారామరాజు, గంటం దొర కానీ మిగతా వీరులు నా లెక్క ప్రకారం ఇప్పుడు వచ్చిన 151 మంది తిరిగిన ఏరియాలో నేను తిరుగుతున్నాను కాబట్టి ఏదైనా ఒక రోజు ఒక పుస్తకం రాయాలి అన్న ఆలోచన ద్వారా నా రోజున సీడ్స్ నా బ్రెయిన్లో ఉన్నాయి. అక్కడ నుండి చదువుకుంటూ వెళ్ళడం, అనుకోకుండా ఆర్కీవ్స్లో నాకు 26 వాల్యూమ్స్ దొరకడం, నేను ఆ వాల్యూమ్స్ దొరికిన తర్వాత ఆ వాల్యూమ్స్ నేను బుల్ఫెట్ రైటింగ్ నుండి నార్మల్ రైటింగ్లో రాసుకుని రెండు పుస్తకాలు రాయడం జరిగింది. యోధుడు అల్లూరి సీతారామరాజు, మరుగున పడిన గిరిజన యోధులు ఫితూరి స్వేచ్ఛ కోసం అని 1922-24 అని తెలుగులో 696 పేజీల బుక్. దానిలో బొమ్మలు కూడా ఉన్నాయి, చిన్నపిల్లలు కానీ చదువురాని వాళ్ళు ఇద్దరికి అర్థమవుతాయి. అలాగే ఇంగ్లీష్లో Legendary Alluri Sitaramaraju unsung tribal legends Fituri for liberation 1922-24, ఈ టైటిల్ కూడా మా కోడలు డిజైన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రెండు బుక్స్.